నేలలను కాపాడుతూ ప్రకృతి వ్యవసాయం చేయాలని, గత పాలకులు వ్యవసాయాన్ని పూర్తిగా విస్మరించారని తెలంగాణ వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి అన్నారు. జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో ప్రపంచ నేలల దినోత్సవం ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవ గ్రామ నవనిర్మాణ సమితి స్వర్ణోత్సవాల ముఖ్య అతిథి తెలంగాణ వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమ సంఘాలు మరియు ప్రకృతి వ్యవసాయం, యాంత్రీకరణ వ్యవసాయ రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. రైతులందరూ సమీక్షగా ఐక్యంతో ఒకటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కనుమరుగవకుండా ఉండేలాగా కృషి చేయాలన్నారు. వ్యవసాయ మరియు అనుబంధ రంగాలు కూడా దీనిలో భాగమవ్వాలన్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ అనుబంధ శాఖకు అనువదించేలాగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు, రైతు సహకార సంఘాల రైతుల రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వర్గంలో ముఖ్యమైన ప్రతినిధులుగా ఉండి మీ యొక్క అమూల్యమైన విలువైన సూచనలు ఇవ్వాలని కోరారు. మానవాళిని ప్రకృతి ప్రసాదించిన సహజ వనరుల్లో నేల ఒకటి. నేల మనకు తల్లితో సమానం కనుక నేల తల్లి భూమాత అని సంబోధిస్తాం. నేల ఎన్నో రకాల సూక్ష్మజీవులకు ఆవాసాన్ని కల్పిస్తుంది. కానీ ప్రస్తుతం వ్యవసాయ రంగం పరంగా నేల తల్లిని కాపాడుకోవడం, భవిష్యత్ తరాల వారికి సారవంతమైన నేలను అందించడం అందరి బాధ్యత అన్నారు. ఈ దిశగా వెళ్ళాలి అంటే రైతుల ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేయడంతో పాటుగా నాడు ఇందిరమ్మ కలలు కన్న రాతు రాజ్యం తీసుకొచ్చే విధంగా ముందుకు వెళుతుందన్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ పనిముట్లపై కూడా జీఎస్టీ విధించడం బాధాకరమన్నారు. నేటి సమాజంలో ప్రకృతి వ్యవసాయం, సాంప్రదాయ పంటలు కనబడడం లేదని శాస్త్రవేత్తల రైతులకు బాసటగా నిలబడి పాత పద్ధతిలో వ్యవసాయం చేసేలాగా సహకరించాలన్నారు. అనంతరం నేలల దినోత్సవం గ్రామ నవనిర్మాణ సమితి స్వర్ణోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో A T A R I director doctor Sheikh Meera, రైతు సంక్షేమ సభ్యులు భవానీరెడ్డి, సునీల్, కేవీఎన్ రెడ్డి, వెంకన్న, విజయ్ గోపాలరెడ్డి, వెంకటేశ్వరరావుతో పాటుగా వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
నేను కూడా నా సభ్యులు కూడా మీరు చెప్పే విషయాలు, మీ అనుభవాలు నేర్చుకొని విని ఒక బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఒక కమిషన్ వేసిండ్రు. కీలకమైన వ్యవసాయము, రైతు సంక్షేమం. మా కాలం రెండు సంవత్సరాలు, అప్పటికే పని ప్రారంభించినాం. ఇక్కడ ఒక ప్రత్యేకమైన దినం కాబట్టి ప్రకృతి వ్యవసాయం, యాంత్రీకరణ ఈ రెండు సమపాళ్లుగా ఇప్పుడు పొలాలకు పోయి చూసినప్పుడు కానీ, ప్రకృతి వ్యవసాయం చూసినప్పుడు కానీ, ఇవన్నీ మీతో మీరు మాట్లాడిన విషయాలు కానీ, ఇవన్నీ మేము ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి రాతమూలకంగానే ముందు పెడతాం. మాట్లాడొద్దు, మేము ఇక్కడ మేము కమిషన్లో ఉన్నాం కాబట్టి ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి.
నిర్వర్తించినప్పుడు సమయాన్ని బట్టి సంస్కరణ తీసుకురావాలి. గతంలో రైతుకైతే అసలు సమయమే ఉండదు. నేను ఇందాకనే మనవి చేసిన సెలవు ఉండదు ఆయనకి. ఆయనకి పొద్దున బయలుదేరితే సాయంకాలం ఎక్కడైనా తహసీల్ ఆఫీస్కి పోయి ఆలస్యం అయితే పాలు పిండుకోవాలి, బర్రెకు మేతేయాలి, నీళ్లు పెట్టుకోవాలని మనసులో ఉంటుంది, పరిగెత్తుకొని వస్తాడు. అసలు విరామమే ఉండదు ఆయనకి. ఆయన చని చనిపోయినప్పుడే విరామం, అంతకంటే ఎప్పుడు కూడా జీవితంలో వ్యవసాయదారునికి విరామము అనేది లేనే లేదు. అందుకే ఆనాడు ప్రపంచానికి వెన్నుముక అన్నారు. సో ఇది మళ్ళీ పూర్వ పరిస్థితికి రావాలి అని అంటే పూర్వ పరిస్థితికి రెండు వచ్చినాయి. ఒకటి ప్రకృతి వ్యవసాయం మళ్ళీ తిరిగి తిరిగి అవసరం ఉందనేది వచ్చింది. రెండవది సమిష్టి కుటుంబాలకు ప్రత్యామ్నాయంగా సంఘాలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ సమస్య కూడా పరిష్కారం రావాలి. అందుకే మా వంతు మేము రేపో ఎల్లుండో పార్లమెంట్ ఒక పక్కన నడుస్తున్నది. కొన్ని ప్రధానమైన అంశాలు రైతులే ఉన్నాయి, మనకి అన్నిటిపైన ఉన్నాయి. నిజంగా నేను రాజకీయం మాట్లాడను కానీ ఢిల్లీలో ఉన్న పెద్దలకి ఎందుకు మనం గుర్తు రాలేదో, మన వ్యవసాయ పరికరాల మీద జిఎస్టీ వేసిండ్రండి. చివరికి ఎక్కడైతే భూగర్భ జలాలు తక్కువ ఉంటాయో మనము డ్రిప్ ఇరిగేషన్ వాడుకుంటాము. డ్రిప్ పైన కూడా జిఎస్టీ పెట్టిండ్రు. నేను అనేక ప్రయత్నాలు